అది కనీసం మూడు వేల కోట్ల రూపాయలు బ్రాండ్ చేయాలి అంటే అమ్మలు ఎట్లయితే డైరీ పాలకు ఉందో అలా కాఫీకి అరకు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని చేస్తాం పారల్గా స్పైసెస్ ఇవన్నీ కూడా చేయొచ్చు ఆల్టర్నేటివ్ క్రాప్ చూపించాలి ఇప్పుడు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టేదానికి ఈగల్ అని ప్రత్యేకంగా ఎట్లయితే నక్సలైట్స్ ని గ్రేఅౌండ్స్ ఉందో అర్బన్ టెర్రరిజం కి ఆక్టోపస్ ఉందో గంజాయి కోసం స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఈగల్ పేరు పెట్టాము అదనంగా నిధులు కూడా అంటే శాలరీ కూడా ఇన్సెంటివ్ కింద థర్టీ పర్సెంట్ హైక్ చేశాం వాళ్ళకి చేసి ఈగల్ ఆధ్వర్యంలో మేము చేస్తాం దానికి ఇంకా ఇంటెలిజెన్స్ స్ట్రెంగ్ చేయాలి ఐదు సంవత్సరాలు ఇచ్చల విడిగా వదిలేసారు అది మొత్తం కంట్రోల్ చేయడం టైం పడుతుంది ఫస్ట్ ప్లాంటేషన్ మొత్తం డ్రోన్స్ పంపించి అక్కడ కట్టెడి చేస్తున్నాం సోయింగ్ ఇంకా సీరియస్గా తీసుకుంటాం దాన్ని అది ఒక యుద్ధంగా యుద్ధ వాతావరణం యుద్ధ ప్రాతిపదిక మేము పనిచేస్తున్నాం ఇంకా విశ్వవిద్యాలయాల్లో కానివ్వండి స్కూల్స్లో కూడా డ్రగ్స్ వద్దు బ్రో అన్న కాన్సెప్ట్తో ఏ మీటింగ్ పెట్టినా దాంట్లో మాట్లాడమంటున్నాం పిల్లల్లో కూడా చైతన్యం తీసుకొస్తున్నాం మూడోది గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా మన పర్యటించారు మే అందరం కూడా ఫీల్డ్ అందరం ఫీల్డ్కి వెళ్తున్నాం ఎందుకంటే వాస్తవాలు తెలుసుకుంటాం ఫీల్డ్ ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధికారులు ఒక పక్కన చెప్తారు ప్రజాప్రతినిధులు మాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు ఫీల్డ్లో కూడా వెళ్ళి తెలుసుకుంటే పాలసీ మేకింగ్ ఫండ్ ఎలకేషన్ అకార్డింగ్లీ చేయొచ్చు వాస్తవం తరతరాలుగా ప్రత్యేకంగా ట్రైబల్ తాండాలకు వచ్చేయగలిగిన చిన్న నగర చిన్న అంటే పది కుటుంబాలు ఇరవై కుటుంబాలు ఉంటాయి రోడ్ వేయాలంటే ఇబ్బంది పడతాం అది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సో ఆల్టర్నేటివ్ టెక్నాలజీ ఏముందో ఆనాడు నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు ఆల్టర్నేటివ్ టెక్నాలజీ కూడా చూస్తూ అది చేయాలి వాటర్ ప్లాంట్స్ అవి బాగుతాం సోలరైజేషన్ చేసాం వాటర్ ప్లాంట్ సోలర్ వాటర్ ప్లాంట్స్ తీసుకొచ్చి ట్రైబల్ ఏరియాకి వాటర్ కూడా గతంలోనే అందించాం అదే దిశగా ఈరోజు జల్ జీవన్ మిషన్లో గత ప్రభుత్వం కూడా జల్ జీవన్ మిషన్ ఏం పెద్ద చేయలేదు అది మళ్ళీ రివైవ్ చేసి నిధులు కేటాయించి అది కూడా అన్ని ప్రాంతాలకి మనము నీరు అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటాం